ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు రీసెంట్ టైంలో పుష్ప 2 సినిమాకి సంబంధించి దాదాపుగా అయితే అన్ని సినిమా ప్రమోషన్స్ లాగానే ఈ సినిమాకు చేయకుండా దీనికి కొంచెం డిఫరెంట్గా, అదేవిధంగా భారీ భారీగా పాటల సాంగ్స్ ఒక్కొక్క ఈవెంట్లో చేసడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో సైతం ఇక్కడ యూసఫ్గూడలో ఒక ఈవెంట్ పెట్టేశారు, అక్కడ కూడా సాంగ్స్ చేశారు. సో ఇప్పుడు సినిమా వంతు వచ్చేసింది. ఇక్కడ ప్రీమియర్స్ వేస్తున్నారు. ఎక్కడంటే సంధ్య 70 mm RTC cross రోడ్లో హైదరాబాద్. సో ఇప్పుడు ఇక్కడ ఒక పెద్ద ఈవెంట్ జరగబోతుంది. అది ఏమిటా అనుకుంటున్నారా? సో ఇక్కడికైతే అల్లు అర్జున్ గారు వస్తున్నారంట సినిమా చూడడానికి. ఈవెంట్ అయితే కాదు. సో ఇక్కడ మాత్రం ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఈగలుగా అయితే వెయిట్ చేస్తుంటారు. సో ఇక్కడ వచ్చే థియేటర్ రెస్పాన్స్ మాత్రం మామూలుగా ఉండదు. ఎందుకంటే 70 mm స్క్రీన్ అంటే మామూలు విషయం కాదు. అది కూడా అక్కడ ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు వచ్చి కలిసి చూస్తున్నారంట సినిమా ఫ్యాన్స్తో. సో ఫ్యాన్స్ కోసం వచ్చేసి ఆయన పిచ్చి అయ్యా ఫ్యాన్స్ అంటే ఆయనకు. సో అందుకోసం వచ్చేసి ఫ్యాన్స్తోనే కలిసి సినిమా చూడాలని చెప్పి ఆయన కోరిక అంట. అందుకోసం వచ్చేసి సంధ్య 70 mm క్రాస్ రోడ్ తెలుసు కదా, ఆర్టీసీ హైదరాబాద్లో, అక్కడికైతే వస్తున్నారు. సో మీలో ఎంతమంది ఈ థియేటర్కి వెళ్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా డే 1 కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి, ఈ సినిమా హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో కామెంట్ చేయండి.